Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 19వ తేదీ 1వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. మనకు అరుదుగా తెలిసిన విషయమే, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మనకు అరుదుగా వస్తుంటాయి కదా. మరి ఈ వారం కూడా ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాయి మనం అయితే వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏం చెప్తున్నారు కడి రేటు?
1.10.
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. మరి పళ్ళని కలిపినా ఏమైనా ఉన్నాయా?
మలుపులు.
మలుపులతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
జాలవాడి.
జాలవాడి వ్యాసెస్లో. ఏది మండలం దానికి?
పెద్దకడబూరు.
పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతులే.
మీ నెంబర్ చెప్పును.
9182 1466 15.
9182 1466 లాస్ట్ 15. రైట్. ఏనా మీదేనా ఇదే? ఏం ఒకటేనా?
ఒకటే.
యా పక్క వస్తాయి మరి?
చేతలు వస్తుంది.
కుడి పక్క. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
జాలవాడి.
జాలవాడి వాస, సేమ్ లొకేషన్ ఒకరిదే. ఏం చెప్తున్నారు రేటు?
ఇదే 55.
55,000, 55,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. నెంబర్ చెప్పును.
99 66 83 24 67.
99 66 83 24 లాస్ట్ 67. రైట్. ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్ మంచి రద్దీతో కనిపిస్తుంది మనకు. చూద్దాం, బాగానే కలిసింది.
ఒక జత వేసుకో.
ఏం చెప్తున్నారు రేటు?
95.
95,000, 95,000. కలిపినా కదా పళ్ళు అన్నీ. గెలాలు బాబోతున్నాయా?
అయిపోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మామ ట్రావెల్ నుంచి ఇచ్చాం.
రావెళ్ళి. రైట్. నెంబర్ చెప్పునా?
76 24 85 85 57 99.
76 24 85 57 లాస్ట్ 99. రైట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల కరుస్తూ కనిపిస్తున్నాయి. మీవేనా?
నావే.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
90 90 90.
90,000, 90,000.
90,000, 90,000.
గిలాల బాగోతున్నాయా?
బాగోతాయి గిరాలు.
రైతులేనా?
రైతులు మరి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాదే ఆదోని పక్కన చిన్న పెండకలు.
చిన్నపేటకల్ గ్రామం, మాధోని మండల్, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పిన మీది మొబైల్ నెంబర్
మా మొబైల్ మన ఇంటికాడ పెట్టొచ్చాను నా మొబైల్.
ఐడియా లేదా?
చెప్పాలా?
చెప్పు. నెంబర్ అయితే ఐడియా లేదట, మనమైతే ఏం చేయలేము ఇక. రైట్. ఏం చెప్తున్నా రేటు?
90 చెప్తున్నాను.
90,000, 90,000. మంచి దిట్టంగా కనిపిస్తున్నాయి. పళ్ళు అన్ని కలిపినాయి ఏమన్నా?
పళ్ళు అన్నీ కలిపినాయన్న.
అన్ని కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కడ మన కమ్మలు తిని
కమ్మలు తినే వాసస్సులు, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా. గిల్లలు బాబోతున్నాయా?
బాగుపోతున్నాయి.
నెంబర్ చెప్పిన మీరు.
82 97 24 17 70.
82 97 24 17 70.
మీవేనా ఇవి అన్ని మొత్తము మీవేనా? ఇది ఒకటేం చెప్పినావు సింగిల్ అయితే?
మనకు తెల్లని
ఎవరు మరి ఇవి?
ఏ రోజులు.
పట్టుకున్నావా? రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళతో ఉన్నాయా?
అవును, ఇది రెండు, అది నాలుగు.
ఎన్ని పళ్ళు? ఒకటి 4 పళ్ళు, ఒకటి 2 పళ్ళు. ఏం చెప్తున్నారు కడి రేటు?
95.
95,000, 95,000. బౌద్ధ కిలోలు.
బాబు కొత్తూరు దొడేనికి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ కొత్తూరు? ఆదోని మండల్, కర్నూలు జిల్లా కదా. నెంబర్ చెప్పు మీది.
79 81 72 95 46.
79 81 72 95 లాస్ట్ 46. రైట్ ఫ్రెండ్స్, మరి రెండు కూడా మరి ముర్రలతో కనిపిస్తున్నాయి మనకు. ఒకటి 2 పళ్ళతో కాను, ఒకటి 4 పళ్ళతో ఉన్నాయట. నమస్తే ఇస్మాయిలేనా? ఎన్ని జతలు వచ్చినావా?
ఇది ఒక్క చేతేనా?
ఒక జతే. ఏం చెప్పినా కాడి రేటు ఈడ?
92.
92,000, 92,000గా చెప్తున్నారు. పళ్ళు కడాలతో ఉన్నాయనా?
కందనాది.
కందనాతి వాసేసలు, ఎమ్మిగనూరు మండల్, కర్నూలు జిల్లా. రైట్. నెంబర్ చెప్తున్నాను.
799 52 17 442.
799 52 17 442. రైట్.
ಫೋನ್ ಮಾಡ್ತೀನಿ, ಫೋನ್ ಮಾಡ್ತೀನಿ, ಬರ್ತಾನೆ ಅಲ್ಲಿಯ.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.10 చెప్పండి.
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గనకల్ నుండి వచ్చింది. గనకల్ గనక
గనేకల్ వాసేస్తులు. రైట్. నెంబర్ చెప్తున్నాం ఇది.
నెంబరు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఒకటే సింగిల్ కనిపిస్తుంది. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా? కాడి రేటు
1.30, 1.30.
1.30. పళ్ళు
కడపలు సన్నవి
మలపలతో ఉన్నాయి. బౌద్ధ కిలోలు.
బాబు.
నెంబర్ చెప్తున్నాను.
91 82 03 03 63 25.
91 82 0 03 63 లాస్ట్ 25. ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న కడవలు.
చిన్నకడూరు వాసేసలు. ఫ్రెండ్స్, మరి బేరం జరుగుతుంది. ఏనా ఏం చెప్తున్నారు ఒకటి రేటు?
70.
70,000, 70,000. ఏ పక్క వస్తుంది ఇది?
ఎడం పక్క.
ఎడం పక్క. గ్యారంటీనా? Left Side.
guarantee.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న కడబూరు.
చిన్నకడూరు వాసేసలు. నెంబర్ చెప్పండి మీది.
93 47 90 79 22 22.
93 47 90 79 లాస్ట్ 22. లెఫ్ట్ సైడ్ వస్తుందట. మంచి స్పీడ్తో. ఎరగంగాలంటే నేరుగా మాట్లాడుకోండి.
ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు కదా, మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది ఈ వారము. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో కనిపిస్తున్నటువంటి బిగ్ సైజులోనే ఉన్నాయి. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తారు కడి రేటు?
1.35.
1.35, 1,35,000 ఫ్రెండ్స్. మరి 1,35,000గా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. పళ్ళన్నీ కలిపిన భరోసా బాగున్నాయనా?
చేసిన కడ చేసిన గర్ర రెండు పక్క కట్టమను.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇదే మన ఆదోని.
ప్రజెంట్ లొకేషన్ ఇక్కడ ఆదోని వాసేస్తారు. మీ నెంబర్ చెప్పండి.
95 50 30 76 82.
95 50 30 76 లాస్ట్ 82. మరి వారానికి ఇది వచ్చే ఇది ఒక్క జత అయినా ఇంకేమైనా ఉన్నాయా?
ఇదే ఒక జత.
ఇది ఒక్క కాడే. ఫ్రెండ్స్ అలానే మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏనా మీవేనా? ఏం చెప్పినారు రేటు?
82.
82,000, 82,000. ఏనా ఇది ఒకటే ఉందా? ఏనా పళ్ళతో ఉందా అని కలిపిందా?
అన్ని ఇప్పుడు వేసింది.
అన్ని కలిపినట్లే లెక్క. ఏం చెప్పినా ఇది రేటు? 60,000, 60,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి సింగిల్గా ఉన్నటువంటి దేశీయ సీమ కట్ట అని చెప్పుకోవచ్చు. ఒకటే ఉందట. ఏ పక్క వస్తుంది సేద్యంలో ఇది?
ఎడపక్క.
ఎడం పక్క, లెఫ్ట్ సైడ్ బాగా వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
చోటుపల్లి.
చోటపల్లి వాసేసల్ ఫ్రెండ్స్. మరి మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పున్నా.
నంబర్ చెప్పరే.
9 3 6
1 1 2 4 5 7 5.
1 2 4 5 లాస్ట్ 7 5. రైట్ ఫ్రెండ్స్ మరి పర్లేదు, ఈ వారం మార్కెట్ బాగానే కనిపిస్తుంది కదా.
చూడండి అంతే.
ఏనా మీవేనా ఇవి?
అవునా?
మీవే? ఏం చెప్తున్నారు కాడి రేటు? 95, 95,000గా చెప్తున్నా. మరి సీమా కాటు రెడ్ కాట్ అని చెప్పుకోవచ్చు. పళ్ళని కలిపినాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి.
కోసిగి వాసేసారు. వ్యాపారమా రైతులా?
రైతులు.
గిల్లలు బాబోతున్నాయనా?
బాగుపోతుంది.
రైట్. మీ నెంబర్ చెప్పిన.
84
84
99 99
79, సారీ ఫ్రెండ్స్ మరి 84 99 85 87 లాస్ట్ 91.
85 87 91.
ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి వీటి వెనక భాగాలు ఈ విధంగా ఉన్నాయి. అలానే ఇక్కడ కూడా మనకు ఏం చెప్పినా రేటు?
రెండు దక్కన చెప్పినా.
రెండు తక్కువ 80, 78,000 ఫ్రెండ్స్. మరి 78,000గా చెప్తున్నారు. పళ్ళు
అన్ని ఇచ్చినామన్నా.
అన్ని కలిపి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కడవిల్ల.
కడవిలో వేసేస్తారు. ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
99 08 08
99 05 99 08 96 92 లాస్ట్ 41.
96 92 41.
రైట్.
ఇవి అయిపోయాయి కదా అప్పుడే. రైట్. ఫ్రెండ్స్, మా ఆల్మోస్ట్ సంత కంప్లీట్ అయినట్లే. మరి ఎద్దైతే బాగానే వచ్చింది. అలానే మొత్తం ఈరోజు సీమ కూడా పళ్ళ సైజు బాగానే వచ్చాయి. చూశారు కదా, ఉదయాన్నే పళ్ళ సైజు దేశపు సీమ ఎద్దుల రేట్లు కాంటాక్ట్ చేయడం జరిగింది.
అవును, ఇది ఒకటే ఈరోజు.
ప్రస్తుతానికి ఒకటే ఉంది ఇది.
అవును, 45 చెప్తాను.
ఏం చెప్తున్నారు రేటు? 45,000, 45,000గా చెప్తున్నారు. ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. ఏ పక్క వస్తాయి గెలంలో ఇది?
నా రెండు పక్క వస్తుంది.
రెండు పక్కల గ్యారెంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బినిగేరి.
బినిగిరి వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పున.
99 12 24 53 23.
99 12 24 53 లాస్ట్ మళ్ళీ 23. రైట్. ఇదేం చెప్తారా?
42.
42, 42,000. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగేరి.
అది సేమ్ లొకేషన్ ఒక్కరిదేనా?
కాదు కాదు, ఏరే ఏరే.
ఊరు ఒక్కరిదే, ఎద్దులు వేరే వేరే. నెంబర్ చెప్పు.
62 81 మరి 81 03 42.
62 81 మరి 81 03 లాస్ట్ 42. ఇది ఏ పక్క వస్తే గెలంలా?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల వస్తుంది. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అదే సంత అయితే ఈ విధంగా కనిపించింది. మరి ఎవరికైనా చేస్తాను నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.